జూబ్లీ ఉప ఎన్నికల్లో కిషన్ రెడ్డి గారి మాట వింటే పెద్ద జోక్ అనిపించింది ఈరోజు నేను కిషన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న లోక్సభ నియోజకవర్గంలో అంతర్భాగం జూబ్లీ మీరు కేంద్ర మంత్రి గతంలో కూడా ఈ అభ్యర్థి పోటీ చేసినాడు ఈ అభ్యర్థికి అప్పుడు ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయి ఇప్పుడు పదివేల కంటే ఓట్లు దాటాయని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీరు నేరుగా ఇండైరెక్ట్గా టీఆర్ఎస్ తోట కుమ్ముక్కై తిరిగి అదే అభ్యర్థికి టికెట్ ఇచ్చి ప్రచార సరళిని మొత్తంగా దింపుడు గల్లెం లాగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థనంతా టిఆర్ఎస్ హ్యాండ్ ఓవర్ చేసినారు మీ ఎన్నికల్లో వాళ్ళ మద్దతు తీసుకున్న దానికి తిరిగి గురుభక్తిగా ఈ ఉప ఎన్నికలో టీఆర్ఎస్కు లోపాయకారిగా మద్దతు చేస్తున్నారనేటువంటి మాట యావత్ జూబ్లీల్స్ నియోజకవర్గ ప్రజల చర్చ పదకొండు నాడు జరిగే ఎన్నికల్లో మీ అభ్యర్థికి పదివేలలోపు ఓట్లొస్తాయి ఛాలెంజ్ చేయదలుచుకున్నారా కిషన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఈ నియోజకవర్గానికి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న మీరు పది సంవత్సరాలుగా జూబిల్ నియోజకవర్గానికి ఏమి చేసినారో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాం జూబుల్ గురించి కనీస లేని పట్టించుకొని మీరు ఈ ఉప ఎన్నికల్లో ప్రగల్భాలు పలుకుతూ గెలుస్తానడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు మీ తీరు పట్ల అందుకే వెంటనే ఇప్పటికైనా నిజాయితీగా ఎన్నికల్లో మీ అభ్యర్థిని మోసం చేయకుండా మీ అభ్యర్థిని ఎదుటి పార్టీకి అమ్మకుండా నిజాయితీగా పనిచేయమని రాజాసింగ్ గారు చెప్తున్నట్టుగా ఆ విధంగా వ్యవహరితమని డిమాండ్ చేస్తా